బోనమెత్తిన భాగ్యనగరం. బోనం అంటే ఏమిటి? దాని ప్రాముఖ్యత ఏంటి? బోనాల జాతర అసలు ఎప్పుడు మొదలైంది? దాని విశిష్టత ఏంటి? అసలు బోనం ఎందుకు చేస్తారు? దేనికోసం చేస్తారు? ఈ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర పండుగ అయిన బోనాల జాతర ప్రతి ఏటా ఆషాఢ మాసంలో ప్రారంభమవుతుంది. నెల రోజుల పాటు హైదరాబాద్ నగరంలో బోనాల సందడి కొనసాగుతుంది. ఆడపడుచులు అమ్మవారికి బోనం సమర్పించి చల్లగా చూడమని కోరుకుంటారు. ఇక ఈ ఏడాది పండుగ రానే వచ్చింది. ఆషాఢ మాసం మొదటి గురువారం గోల్కొండ కోటలో కొలువైన శ్రీ జగదాంబ మహంకాళి అమ్మకి తొలి బోనం సమర్పించడంతో బోనాల సంబురాలు షురు అయ్యాయి. ఇక ఆషాఢ మాసం రాకతో తొలికరి జల్లుతో పాటు తెలంగాణలో బోనాల సందడి తెచ్చింది. మహిళలు బోనమెత్తి ఆషాఢ మాసంలోని తొలి గురువారం గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనాన్ని సమర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం అమ్మవారికి పట్టుచీర, బోనాలను అమ్మవారికి అందజేశారు. మొత్తానికి బోనాలు డప్పు చప్పుళ్ళు, డోళ్ల మోతలు, పోతరాజుల విన్యాసాల నడుమ అంగరంగ వైభవంగా సాగాయి. అమ్మవారి ఘటాలకు ప్రత్యేక పూజలు చేసి బోనాలను సమర్పించారు. అయితే బోనాలంటే ఏమిటి, ప్రాముఖ్యత ఏమిటి తెలుసుకుందాం. ఇక బోనం ఎందుకు సమర్పించాలి? బోనాలంటే విందు లేదా భోజనం. ఈ పండుగ సందర్భంగా అనేక రకాల గ్రామ దేవతలను పూజిస్తారు. ప్రతి దేవతకు దాని సొంత ఆలయం ప్రాముఖ్యత ఉంటుంది. మొదటి బోనంగా భక్తులు హైదరాబాద్లోని గోల్కొండ కోటలో జగదాంబ ఆలయాన్ని సందర్శించి సమర్పిస్తారు. అనంతరం వరసరా బాల్కంపేటలోని ఎల్లమ్మ ఆలయంలో, ఉజ్జయిని మహంకాళి ఆలయంలో, సికింద్రాబాద్లోని రెజిమెంటల్ బజార్లోని గండి మైసమ్మ ఆలయంలో బోనాల జాతర నిర్వహిస్తారు. అనంతరం భక్తులు హైదరాబాద్ పాత నగరంలో లాల్ దర్వాజాలోని మాతేశ్వరి ఆలయంలో, చిలకడగలోని పోచమ్మ ఆలయంలో, కట్టమైసమ్మ ఆలయంలో బోనాలు సమర్పిస్తారు. ఇక ఈ ఏడాది పండుగ రానే వచ్చింది. గురువారం ఈ పండుగ వేడుకలు ప్రారంభమయ్యాయి. ఆడబిడ్డలు సమర్పించే బోనాలు, అమ్మవారి సోదరులుగా భావించే పోతరాజులు చేసే విన్యాసాలు, శివసత్తుల నృత్యాలు, ఏనుగు అంబారీలు, తొట్టెల ఊరేగింపులు, పలహారాల బళ్ళు ప్రదర్శనలు, ఇలా ఒకటేమిటి నెల రోజుల పాటు తీరొక్క వేడుకలే. బోనాలు అనే పదం భోజనం అనే సంస్కృతి పదం నుండి వచ్చింది. బోనాలి అనే పదం 19వ శతాబ్దం నాటిది. ఆ సమయంలో హైదరాబాద్ను ప్లేగు వ్యాధి అతలాకుతలం చేసింది. జంట నగరాల్లో ప్లేగు వ్యాధి వ్యాప్తి చెందడంతో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. హైదరాబాద్ నుంచి వెళ్లిన ఒక సైనిక బెటాలియన్ ఉజ్జయినికి నియమించారు. వారు హైదరాబాద్లో ప్లేగు వ్యాధి గురించి ఆందోళన చెంది ఉజ్జయిని మహంకాళి దేవుని ప్రార్థించారు. నగరం మహమ్మారి నుంచి విముక్తి పొందింది ఉజ్జయిని మహంకాళి. అమ్మవారి విగ్రహాన్ని హైదరాబాద్లో ప్రతిష్ఠించమని ప్రార్థించారు. ప్లేగు వ్యాధి తగ్గిన అనంతరం సైనికులు దేవత విగ్రహాన్ని తీసుకొచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయడం మొదలుపెట్టారు. అలా మిలిటరీ బెటాలియన్ హైదరాబాద్కి తిరిగి వచ్చి మహంకాళికి బోనాలు అర్పించడం ద్వారా విగ్రహాన్ని ఏర్పాటు చేయగా మహంకాళి ఈ వ్యాధి వ్యాప్తిని నిలిపివేస్తున్నట్లు భక్తుల అభిప్రాయం. అప్పటి నుంచి బోనాల జాతర మొదలైంది. బోనాలు నిర్వహించాల్సిన ఆచారాలు. బోనం సమర్పించే రోజున మహిళలు పాలు, బెల్లం ఉపయోగించి అన్నం వండుతారు. వండిన బియ్యాన్ని తాజా ఇత్తడి లేదా మట్టి కుండలో ఉంచి వేపాకులు, పసుపు, సింధూరం, చిన్న దీపంతో అలంకరిస్తారు. తర్వాత మహిళలు ఈ కుండలను తలపై పెట్టుకుని ఆలయానికి వెళ్ళి బియ్యం, గాజులు, చీర, పసుపుతో పాటు తయారు చేసిన తీపి అన్నాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. బోనాల సంబరాలను మహిళలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. కొత్త చీరలు కట్టుకుంటారు, ఆభరణాలు ధరిస్తారు. పోతరాజు నృత్యాలతో సందడి నెలకొంటుంది. బోనాల జాతర రంగం అతి ప్రధాన ఘట్టంగా నిలుస్తుంది. ఇది బోనాల యొక్క ప్రాముఖ్యత, బోనం యొక్క విశిష్టత.